హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు పిల్లలు కూడా హ్యాపీగా తినేలాగా kakarakayafry టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. హాఫ్ కేజీ చేసి పెట్టానండి. వాళ్ళిద్దరూ కలిసి తినేసి నాకు ఖాళీ కప్పు టెన్ మినిట్స్లో ఇచ్చేశారు. చేదు లేకుండా kakarakayafry సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దామండి. ముందుగా కాకరకాయలను శుభ్రంగా కడుక్కొని స్లైసెస్ కింద ఇలా సన్నంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు వీటిలోని వన్ స్పూను సాల్ట్ యాడ్ చేసుకుందాం. అలాగే వన్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని పసుపు ఉప్పు పట్టేలాగా కాకరకాయలకు పట్టించాలండి. ఇలా పట్టించిన కాకరకాయ ముక్కల్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఈ కాకరకాయలన్నీ బాగా ఊరుతాయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మన కాకరకాయ ముక్కలు బాగా ఊరాయండి. వీటిని వీలైనంత గట్టిగా మనం ఇలా కలపాలండి. ఇలా గట్టిగా కలపడం వల్ల గింజలు సపరేట్ అయిపోయి మనకి కాకరకాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా కాకరకాయ ముక్కలను తీసుకొని గట్టిగా ఇలా పిండాలండి. మనకి వాటర్ అంతా కాకరకాయల్లోంచి బయటకు వచ్చేస్తుంది. ఇలా పిండడం వల్ల మన కాకరకాయ అస్సలు చేదుగా ఉండదండి. ఇలా మొత్తం కాకరకాయ ముక్కల్ని ఇలా గట్టిగా పిండేసి పక్కకు తీసుకోవాలి. ఇలాగా కాకరకాయలో ఉన్న వాటర్ అంతా ఇలా సపరేట్ చేసుకోవాలండి. గింజలు కూడా ఇందులోకి వచ్చేసాయి. ఇంకా ఏమైనా ఎక్సెస్ ఏమైనా ఉంటే చేతితో ఇలా తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ కాకరకాయలను మనం ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని ఎక్కువ ఆయిల్ వేసుకోకుండా ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ బాగా మరిగిన తర్వాత కాకరకాయ ముక్కలను వేసుకొని హై ఫ్లేమ్లోని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కాకరకాయల క్వాంటిటీ సగానికి వచ్చేసేటప్పటికి మనం స్టవ్ని సిమ్లో పెట్టుకొని మనం ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కల్ని మనం ఇప్పుడు ఆయిల్ నుంచి సపరేట్ చేసుకుందాం. ఇలా కాకరకాయలు క్రిస్పీగా లైట్ వెయిట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని స్ట్రైనర్తోని ఆయిల్ని సపరేట్ చేసుకుందామండి. చూడండి, మన కాకరకాయలు చాలా క్రిస్పీగా భలే ఉన్నాయి కదా. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాము. మనం వీటిలో ఆల్రెడీ సాల్ట్ అది వేసుకున్నాం కాబట్టి కొద్దిగా కారం వేస్తున్నానండి. పిల్లలు తినేది కాబట్టి కొద్దిగానే వేస్తున్నాను. చూడండి, ఇప్పుడు మనకి రెడీ అయిపోయినాయి. వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పిల్లలకి ఇచ్చేస్తే హ్యాపీగా తినేస్తారు. ఈ చిప్స్ మా పిల్లలు ఆలు చిప్స్ తిన్నంత ఈజీగా తినేస్తారండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe to my channel. Thank you.